ఇలాగ ఉప్పు ఇలాగా ఎడంగ ఎడంగా ఇలాగ చేసేసుకుంటే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చి వీడియో అయితే చేపలు అయితే తెచ్చామండి. చేపలు అయితే ఎండకైతే అయిపోతున్నాము. ఎలా అయిపోతున్నామా అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. చేపలు అయితే చూపించేస్తాము, చూసేయండి ఏం చేపలు అయ్యింది. వీడియో
చేపలు అయితే చూడండి ఎలా తిరుగుతున్నాయో, జల్లగాడ తిరుగుతుంది.
నీళ్ళల్లో ఈత ఆడుతాడు చేపలు. ఏను చేపలు అయితేనో ఎండకేస్తాను అన్నాను కదా, చేపలు అయితే చూడండి నీళ్ళల్లో అయితే వేసి పెట్టున్నాను. ఎలా చేస్తాను అనేది ఆయనకైతే చూపిస్తాను. నోరు తెరుస్తాను. చేపలు అన్నీ బతికే ఉన్నాయి చేపలు. వీటినైతే నీట్గా చర్మం తీసి అనైతే ఎండకైతే వేయాలి.
తీస్తున్నా చేపలన్నీ
చేపలు వేసేస్తాను. పెద్ద
ఊపిరాడక చచ్చిపోయినాయి అన్నీ.
నోరు తెరుస్తా. వీటికైతే చర్మం అయితే తీసేస్తున్నాను. ముందుగా ఇవన్నీ కోసేసుకొని తర్వాత అయితే చర్మం అయితే తీసేస్తున్నాను. అంటే త్వరగా ఎండతాయని పై చర్మం అయితే తీసేస్తున్నా. ఇలా కోసేసుకోవాలి.
ఈ చేపలకి ఎంత పని,
ఎండలకాలం కదా, బాగా ఎండిపోతాయి చేప.
మే నెలలో బాగా ఎండిపోతాయి. మే నెల కదా ఇదే,
ఇలా తీసుకొని ఇట్లా కత్తి కత్తి ఇట్లా పెట్టుకొని లాగేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. త్వరగా చెమ్మ లేకుండా ఆరిపోతుంది చేప.
ఆ విధంగా తీసేస్తే
ఇలా తీసేసుకోవాలన్నమాట చేప.
తోమాలంటే మళ్ళీ ఆలస్యం, తోమేది మళ్ళీ
ఆలస్యం కదా. ఎప్పుడైనా పచ్చళ్ళు పప్పుచారులు చేసుకున్నప్పుడు వేయించుకొని తినేదానికి బాగుంటుంది అన్నమాట. ఏంపుడికి చేప అయితేను ఎండబెట్టుకొని అప్పుడప్పుడు వంకాయలల్లో అట్లా వేసుకొని కూర అయితే చేసుకోవచ్చు.
వర్షాకాలంలో తినేదానికి అవకాశం ఉంటుంది.
వేయించుకొని
తలకాయ వరకే కటింగు, తోక సపరేట్ కటింగ్ చేసుకోవాలన్నమాట. అలా చీల్చుకోవాలి అన్నమాట. భలే చినిగిపోతుంది చర్మం దానికి, జిలేబికి.
బాగా ఈజీగా వచ్చేస్తుంది.
రైట్,
అన్నీ అయితే కోసేసుకున్నాను. రెండు సార్లు అయితే కడిగేసాను. మళ్ళీ అయితే కడుగుతా ఉండ. ఇట్లా నీట్గా చేసుకుంటే చేప అనేది బాగుంటుంది. అన్నిటికైతే చర్మం అయితే తీసేసింది.
చర్మం తీసేలేక ఇప్పుడు బాగుండదు చర్మం.
నీళ్ళన్నీ అయితే వంపేసుకుంటున్నాను చెమ్మ లేకుండా. ఇప్పుడైతే ఇందులో పోసేసుకుంటున్నాను.
నీళ్ళన్నీ ఇనికిపోయినాయి.
ఇలాగ ఉప్పు
ఉప్పు కావాల్సినంత వేసుకోవాలా. అందులోకి పసుపు,
పసుపు అంటే చెమ్మ ఆరేదానికి పసుపు అయితే వేసుకుంటున్నాను. అంటే త్వరగా ఆరిపోతుంది అన్నమాట చేప.
అంటే ఆరిపోతాయి, పురుగు కూడా పట్టదు పెద్దగా, అసలు పురుగు పట్టకోకుండా అన్నిటికి.
అంటే చేపలు దొరికేటప్పుడే ఇలాగ ఎండకైతే వేసుకోవాలి. అంటే ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి ఈరోజు అయితే ఎండకైతే వేసుకుంటున్నాము ఉప్పు అసలు.
రేపు ఎప్పుడైనా వా వర్షాలలో తినేదానికి బాగుంటుంది. మంచి వర్షాలు కురుస్తామని అనుకో, అప్పుడు పాలేము. అలాంటప్పుడు చేపలు తిన్నాము అనే ఒక ఆలోచన ఉంటుంది. ఈ చేపలు ఏడ పట్టామా అనేది ఆ వీడియో వచ్చి ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, చూసేయండి.
ఒక అర ఒక అరగంట తాలి ఉంచి తర్వాత అయితే తాడుకైతే గురిసేసుకుంటాను. అంతలాప అలాగే ఉంచేస్తాను. అరగంట అయితే అయిపోయింది. మళ్ళీ ఎక్కువసేపు ఉంటే ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది, అందువల్ల అయితే తినలేమన్నమాట ఎక్కువగా ఉప్పు పట్టేస్తే. మా ఆయన అయితే ఇప్పుడైతే తాడైతే గూరుస్తున్నాడు చూడండి.
తాడు ఎలా కూరుస్తున్నామో చూడండి.
దబ్బనం భలే దబ్బనంతో గూరుస్తున్నాడు.
దబ్బనం లేదు, అందుకని స్క్రూ డ్రైవర్తో అయితే కూర్చుకుంటున్నాము.
ఉన్నింది దబ్బనం ఇరిగిపోయింది.
దబ్బనం ఇరిగిపోయేసింది కాబట్టి ఇప్పుడు ఇదైనా బా పర్వాలేదు, బాగానే ఉంది. ఇది అసలు దీంతో ఏళ్ళు కానీ తగిలిందంటే ఇది ముండ్లు మిడి దూర్చినట్టున్నా, అందుకే
ముందులో ముడి వచ్చేసింది లోపలికి.
ముండ్లు మిడి దూసినట్టున్నా అందుకని.
కానీ ఇలా ఎండబోతా ఉంది. రెండు రోజులకల్లా ఎండిపోవాలి చేపలు. అంటే ఈరోజు మస్తుగా బాగా పడినాయి చేపలు అయితేను, అందువల్ల ఎండకైతే వేస్తాను.
ఈ ముళ్ళుండే కాడ తగిలింది అనుకో,
సైడ్ను గురు
ముళ్ళుండే కాడ ఇది ఉంటుంది, ఇది
వేసి ఉంటుందో ఉండదో తెలీదు.
చీలిపోతుందా, ఎండిపోయిన పాట
అదే ఎట్టైనా గూర్సేసిలే.
ఊడ్చేసామంట. ఇది చాలా అయిపోయా, చాలా అయిపోయా, చాలా అయిపోయా. ఏడేసాం ముళ్ళు ఉంటుంది, ముళ్ళు ఉంటుంది, చీలిపోయి ఊడిపోతుంది.
పైకి గోరటం అయితే అయిపోయింది. ఇప్పుడు తాడుకేసి అయితే కట్టాలి.
గొరవటం అయిపోయింది.
భలే ఉండవు.
తాడుకి దండ అయితే అయిపోయింది.
గోరటం అయితే అయిపోయింది. ఇవి ఎడంగ ఎడంగ జరుపుకొని ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఎడంగ ఎడంగ జరుపుకోవాలన్నమాట, చెమ్మ తగలకుండా అన్నీ జరుపుకొని అయితే తాడుకైతే కట్టాలి. ఇప్పుడైతే మా ఆయన అయితే కడతాడు. ఇలాగా ఎడంగ ఎడంగా ఇలాగ చేసేసుకుంటే చేపకి బాగా అయితే ఎండుతుంది. దండ అయితే వేసేసాము చూడండి. చేపలు ఎడంగ ఎడంగ వేసుకోవాలన్నమాట చేప. ఇదండి
చేపల దారుణం అయితే ఎడ్డేసేసాము, ఎడంగ ఎడంగా ఎండిపోతాయి.
వర్షాకాలానికి అప్పుడప్పుడు కూరలు కూర వండుకునేదానికి అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.